నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం.
ఒక్కసారి చూడండి సార్.
భోగి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారికి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారికి ప్రతి ఒక్కరు కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఈ యొక్క సంక్రాంతి అందరి కుటుంబాల్లో కొత్త వెలుగు నింపాలని, అన్ని రకాలుగా కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇంత అందమైనటువంటి సంక్రాంతిని జరుపుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకానికి మరొక్కసారి ఈ సంక్రాంతి శుభ సందర్భంలో ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సీను పక్క తప్పుకోమను. సీను కొద్ది పైకి లేపు. సీను పక్క తప్పుకో.
ఈ కూటమి, మేము మనమందరం కూడా ఈరోజు అధికారంలో రావడానికి, ఈ ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారకులైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారి యొక్క సహకారంతో, ఉద్యోగుల యొక్క సహకారంతో మేము ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాం. ఏదైతే ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమం తీసుకుందో, సూపర్ సిక్స్ని పూర్తి స్థాయిలో అమలు చేయడంలో అలాంటి శక్తిని, ధైర్యాన్ని ప్రజలు చంద్రబాబు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి కల్పించారు. ప్రజలు ఇచ్చినటువంటి ఆ శక్తిని పూర్తిగా ఉపయోగించుకుని ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తానని పూర్తిగా విశ్వసిస్తాను. Thank you. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? రైట్.
కేసు కోర్టులో కేసు.
కోడి పందాలు గురించి చెప్పడానికి మీరు అడగటానికి ఏమీ లేదు. దీన్ని వేరుగా చూడొద్దు మీరు. సంక్రాంతి పండుగలో భాగమే
మన సీను పక్క తప్పుకోమను.
ఈ కోడి పందాలు కావచ్చు, ఈ గంగిరెడ్లు కావచ్చు, ఈ యొక్క భోగి మంటలు కావచ్చు, గొబ్బెమ్మలు కావచ్చు, ఇవన్నీ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్నటువంటి భాగాలే తప్ప దాన్ని వేరే కోణంలో మీరు ఎవరు చూడవలసినటువంటి అవసరం లేదు. ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో అత్తమానం ప్రతి సంక్రాంతికి మీ టీవీల వాళ్ళు, పేపర్ల వాళ్ళు హడావుడి చేయటం, కొంతమంది దీన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేద్దాం అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది రకరకాల విమర్శలు.